ఇక ఇంకొక వార్త, ఎమ్మెల్యేలకు డిసిసి పదవులు అవసరం అనుకున్న చోట ఇస్తాం. జగిత్యాల ఎమ్మెల్యే, ధర్మపురి ఎమ్మెల్యే, జగిత్యాల జిల్లా ధర్మపురి ఎమ్మెల్యే అడ్లూరి లక్ష్మణ్, ఆయన జిల్లా అధ్యక్షుడిగా ఉన్నాడు, ప్రస్తుతానికి మంత్రిగా ఉన్నాడు. మరి ఆయన పదవి ఉంటుందా పోతుందా? నాయిని రాజేందర్ రెడ్డి వరంగల్ జిల్లా అధ్యక్షుడు ఉన్నాడు, ఆయన ఎమ్మెల్యే అయిండు, ఆయన పదవి ఉంటుందా పోతుందా? శంకర్ నాయక్ నల్గొండ జిల్లా ఎమ్మెల్సీ అయిండు, ఆయన పదవి ఉంటుందా పోతుందా? ఇట్లా కొంతమంది డిసిసి అధ్యక్షులుగా ఉన్నోళ్ళు ఎమ్మెల్యేలు అయ్యారు ప్రస్తుతానికి. కాబట్టి ఆ ఎమ్మెల్యేలు అయిన తర్వాత మళ్ళీ వాళ్ళ పదవులు పోతాయంటే అనుకున్న చోట వాళ్ళ తప్పదు, వాళ్ళ కృషి ఉండాల్సిందే. అటు ఎమ్మెల్యే పదవి న్యాయం చేయాల్సిందే, ఇటు కాంగ్రెస్ పార్టీకి జిల్లాకు న్యాయం చేయాల్సిందే. ఈయన అయితేనే సూటబుల్ అనుకున్న చోట ఆయన ఉంచుతారు. కవ్వంపల్లి సత్యనారాయణ ఇట్లా అందరినీ కొంతమందిని తీసేసి ఒక్కరినో ఇద్దరినో పెట్టే అవకాశం ఉంటుంది. ఆయన తప్పదిగా ఆయన ఉండాలి కాబట్టి ఖచ్చితంగా ఉండాలంటే ఉండాలి. అయితే ఈ ఎమ్మెల్యేకు డిసిసి అధ్యక్ష పదవి ఇస్తే ఏం జరుగుతుందంటే ఎమ్మెల్యేకు ప్రభుత్వానికి సంబంధించినటువంటి కార్యక్రమాలు, అభివృద్ధి కార్యక్రమాలు, కాన్స్టిట్యున్సీ మొత్తం తిరగడం ఉంటుంది. అయితే ఈ కార్యకర్తల మీద, కాంగ్రెస్ పార్టీ మీద గ్రామ స్థాయిలో గ్రామ కమిటీ, మండల కమిటీ, బ్లాక్ కమిటీ, జిల్లా కమిటీ దీని మీద పర్యవేక్షణ తక్కువగా ఉంటుంది. ఎందుకంటే కాంగ్రెస్ పార్టీకి సంబంధించి ఏమైనా ప్రోగ్రామ్ పెట్టుకుందామంటే ప్రభుత్వానికి సంబంధించినటువంటి ప్రోగ్రామ్స్ చాలా ఉంటాయి. కాబట్టి ఆ జిల్లా అధ్యక్ష పదవి ఇస్తే ఈ పార్టీకి న్యాయం చేయలేకపోవచ్చు. కాబట్టి అవసరం అనుకున్న చోట ఇస్తారు, అవసరం లేని చోట ఇవ్వరట. కొంతమందికి వాళ్ళ రిలేషన్స్ కూడా ఇచ్చే అవకాశం ఉంది. మామూలుకి జిల్లా అధ్యక్ష పదవి నేను తిప్పుకొస్తాను, నేను చూసుకుంటా అని చెప్పేసి వాళ్ళ రిలేషన్స్ అన్ననో, తమ్ముడో, అక్కనో, బావనో, మామనో, అల్లుడో ఎవరికో ఇచ్చే అవకాశాలు ఉన్నాయి. దానికి సంబంధించిన వార్త చూద్దాం. ఒకే కుటుంబంలో ఇద్దరికి పదవులు తప్పు కాదు అంటే ఇస్తారు అన్నట్టే. ఇక ఎవరు చెప్తారు, మనం కాదు. ఇక పిసిసి అధ్యక్షుడు మహేష్ కుమార్ గౌడ్ అంటుండు, ఒకే కుటుంబంలో రెండు పదవులు తప్పు కాదు, కాంగ్రెస్ పార్టీలో ఇస్తారు, కంపల్సరీ ఇస్తారు. రాహుల్ గాంధీ, ప్రియాంక గాంధీ, సోనియా గాంధీ అలా ముగ్గురికి పదవులు ఉన్నాయి కదా. రాజగోపాల్ రెడ్డి, కోమటిరెడ్డి వెంకటరెడ్డి, గతంలో రామిరెడ్డి దామోదర్ రెడ్డి, రామిరెడ్డి వెంకటరెడ్డి, జానారెడ్డితో రెండు ఉన్నాయి. ఒక ఆయన ఎంపీ కొడుకు, ఒక ఆయన ఎమ్మెల్యే. ఇట్లా కాంగ్రెస్ పార్టీలో తప్పేం కాదు. ఉత్తమ్ కుమార్ రెడ్డి, ఉత్తమ్ కుమార్ రెడ్డి భార్య, ఇంకేమైనా ఉండొచ్చు. అంటే ఇట్లా తప్పేం కాదు అనేటువంటిది ఆయన చెప్తున్నాడు. సమన్వయ లోపంతోనే మంత్రుల విభేదాలు, కొండ సురేఖ కుమార్తె మాట్లాడిన విధానం ఆక్షేపణీయమట. ఆక్షేపించు మరి. కవిత యాత్రను స్వాగతిస్తున్నాం, 10 ఏళ్ల పాప పాలన ఆమె భాగస్వామ్యాన్ని ప్రశ్నిస్తున్నాం. జూబ్లీహిల్స్ లో గెలిచేది కాంగ్రెస్సే, ఢిల్లీలో మీడియాతో ఇష్టాగోష్ఠిలో పిసిసి చీఫ్ మహేష్ కుమార్ గౌడ్ అంటున్నాడు. డిసిసి పదవులు వచ్చే సెప్టెంబర్, ఇదేమో అక్టోబర్ కాబట్టి సెప్టెంబర్ ఫస్ట్ వీక్ లేదా సెకండ్ వీక్ లో డిసిసి అధ్యక్షుల ఎంపిక కంపల్సరీ ఉంటుంది. ఇక్కడ ఈ ఎమ్మెల్యేల ఇష్టానుసారమో లేదా ముఖ్యమంత్రి ఇష్టానుసారమో కాదు, మొన్న కాంగ్రెస్ పార్టీ గాలికి గెలిచింది. బీఆర్ఎస్ పార్టీ వ్యతిరేకత మీద గాలికి గెలిచిన విషయం మనందరికీ తెలుసు. వచ్చేసారి అంత సునాయాసంగా గాలికి గెలిచేటువంటి అవకాశాలు లేవు. కాబట్టి కాంగ్రెస్ పార్టీని గ్రామ స్థాయి నుండి పటిష్టం చేస్తేనే మళ్ళా గెలుపుకు దగ్గరగా ఉంటారు. అది గమనించినటువంటి కేంద్ర కాంగ్రెస్ పార్టీ అధిష్టానం జిల్లా అధ్యక్షులు కరెక్ట్గా ఉంటేనే వాళ్ళు గ్రామ స్థాయి నుంచి వెళ్ళి నాయకత్వాన్ని, మండల నాయకత్వాన్ని, బ్లాక్ నాయకత్వాన్ని క్రమశిక్షణతో నడపగలిగితే స్థానిక సంస్థల ఎన్నికలతో పాటు వచ్చే అసెంబ్లీ పార్లమెంట్ ఎన్నికలకు కూడా పూర్తిగా మనం ఫోకస్ చేయొచ్చు, ఎక్కువ స్థానాలు గెలవచ్చు అనేటువంటిది వాళ్ళకున్నది. అందుకనే ఏఐసిసి పరిశీలకులను పంపించింది. ఈ డిసిసి అధ్యక్షుల ఎంపికకు సంబంధించి వాళ్ళను అంటే ఎట్లా ఉందో ఒకసారి పరిశీలించి ఆ కాన్స్టిట్యున్సీ, ఆ జిల్లా మొత్తం తిరిగి పరిశీలించి నామినేషన్లు తీసుకొని రావాలని చెప్పి ఏఐసిసి పరిశీలకులను పంపించింది. మరి ఏఐసిసి పరిశీలకులు వచ్చి వాళ్ళు చూసి కరెక్టే చేస్తున్నారా లేదా ఎమ్మెల్యేలు చెప్పింది వింటారా అనేటువంటిది ఎన్నిక తర్వాత తెలుస్తుంది. నిజాయితీగా నిక్కచ్చిగా కాంగ్రెస్ పార్టీ కోసం పనిచేసేటోళ్లను జిల్లా అధ్యక్షుడిగా ఎంపిక చేసి ఇంట్లో పడుకొని ఎమ్మెల్యే వస్తే ఎమ్మెల్యే చుట్టూ తిరిగి, మంత్రి వస్తే మంత్రి చుట్టూ తిరిగి, పక్కకు నిలబడి ఫోటోలు దిగేటోళ్లను తీసేస్తారు అనేది మనకు ఉన్న సమాచారం. అంటే ఈ జిల్లా అధ్యక్ష పదవి అంటే ఏంది? అది గ్రామాలకు పోవాలి, గ్రామాలలో తిరగాలి, కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలను కలవాలి, మండలాలకు పోవాలి, మండల సమావేశాలు పెట్టాలి, అనుబంధ సంఘాలను నియమించాలి. బ్లాక్ కాంగ్రెస్ జిల్లా మొత్తం మీద ఒక కాంగ్రెస్ పార్టీ కాదు, కాంగ్రెస్ పార్టీకి అనుబంధ సంఘాలు 100 ఉంటాయి. ఆ అనుబంధ సంఘాలు అన్నిటి కూడా మనం ఒకతాటికి నడిపించాల్సిన అవసరం జిల్లా అధ్యక్షుడి మీదే ఉంటుంది. మరి అవి పట్టించుకోకుండా ఎమ్మెల్యే వస్తే ఎమ్మెల్యే పక్కకు నిలబడి ఫోటో దిగాలి, ఎంపీ వస్తే ఎంపీ పక్క అంటే ప్రోటోకాల్, మినిస్టర్ వస్తే మినిస్టర్, వాళ్ళు పోగానే మళ్ళీ అవుపోయాడు. కానీ కాంగ్రెస్ కార్యకర్తలకు అందుబాటులో ఉండడు, వీళ్ళకి మంచి చెల్లు చూసుకోరు, పోలీస్ స్టేషన్ పోవాలన్నా అందుబాటులో ఉండరు, మళ్ళీ ఎమ్మెల్యేకి ఫోన్ చేయాలంటే జిల్లా అధ్యక్షుడు అంటేనే నా మాత్రంగా మిగిలిపోతున్నాడు. ఇది గమనించారు కేంద్ర అధిష్టానం. కాబట్టి కరెక్ట్ పర్సన్ ఎవరు కాంగ్రెస్ పార్టీని నడిపించేది అనేటువంటిది చూస్తున్నారు.